శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. పలాసలో చిన్న తిరుపతిగా పిలవబడే వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. ఆలయంలో గల సీసీ కెమెరాల వైర్లు తొలగించి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు ఉన్న బంగారం, వెండి నాణెములతో పాటు మూడు హుండీలలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దుండగులు. ఆధారాలు సేకరిస్తున్న కాశీబుగ్గ పోలీసులు. శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. పలాసలో చిన్న తిరుపతిగా పిలవబడే వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. ఆలయంలో గల సీసీ కెమెరాల వైర్లు తొలగించి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు ఉన్న బంగారం, వెండి నాణెములతో పాటు మూడు హుండీలలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దుండగులు. ఆధారాలు సేకరిస్తున్న కాశీబుగ్గ పోలీసులు. శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. పలాసలో చిన్న తిరుపతిగా పిలవబడే వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. ఆలయంలో గల సీసీ కెమెరాల వైర్లు తొలగించి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు ఉన్న బంగారం, వెండి నాణెములతో పాటు మూడు హుండీలలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దుండగులు. ఆధారాలు సేకరిస్తున్న కాశీబుగ్గ పోలీసులు.
శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. పలాసలో చిన్న తిరుపతిగా పిలవబడే వెంకటేశ్వర ఆలయంలో భారీ చోరీ. ఆలయంలో గల సీసీ కెమెరాల వైర్లు తొలగించి, తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు ఉన్న బంగారం, వెండి నాణెములతో పాటు మూడు హుండీలలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దుండగులు. ఆధారాలు సేకరిస్తున్న కాశీబుగ్గ పోలీసులు.